SDR NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి కుచ్చేట్ రోడ్లో పార్టీ కార్యకర్త లావునూరి శ్రీనివాసరెడ్డి వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ. అనంతరం దర్శి మండలం బసిరెడ్డిపల్లి గ్రామంలో ఆవుల సుబ్బారెడ్డి కీర్తిల వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనంతరం దర్శి పొదులు రోడ్లోని కళ్యాణ మండపంలో తూము ఎల్లారెడ్డి కుమారుడు వెంకటరెడ్డి వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ. ఈ కార్యక్రమంలో వారితో పాటు సర్పంచుల సంఘం అధ్యక్షుడు కీసరి రాంభూపాల్ రెడ్డి, దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.